Hi hello welcome to MyLovelyLifestyle. ఈరోజు మన Coorg టూర్లో ఒక ప్లేస్ కంటూ స్టార్ట్ అయ్యాము. ఈలోపే ఆన్ the వేలో బ్రేక్ఫాస్ట్ కోసమని ఆగి బ్రేక్ఫాస్ట్ చేసేసి కాఫీ తాగేసి ఇక్కడ ఇంత ఫేమస్ అయిన ఈ కాఫీ తోటను చూడలేదబ్బా అనిపించి ఆ పక్కనే ఉంటే నేను వెళ్ళి చూసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుందని ఆ కాఫీ తోటకైతే వచ్చేసానండి. ఇదిగో ఇదే ఆ కాఫీ తోట. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా పండించేదే కాఫీ పంట. అలాగే మనం కొనుక్కోవాలి అనుకుంటే ఇన్స్టెంట్ కాఫీ, ఫిల్టర్ కాఫీ అంటూ విడివిడిగా అన్ని పౌడర్స్ దొరుకుతున్నాయండి. ఇంక ఇదంతా చూసుకుని మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నామని చెప్పాను కదా, ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాం. ఇదేనండి ఆ ప్లేసు, dubare elephant camp అన్నమాట. ఇంక ఇది లాస్ట్ Coorgలో మేము చూసే ప్లేస్ అండి. చూడటానికి ఎంత బాగుందంటే ఇది వెళ్ళే వే కూడా చాలా బాగుంది. చూసారా, ఈ వాటర్లోంచి మన అవతల పక్కకి వెళ్ళాలన్నమాట. ఈ వెళ్ళే దారంతా ఈ వాటరు, స్టోన్స్ ఎంత బాగుందంటే ఈ ఎక్స్పీరియన్సే చాలా బాగుంది. మనం ఈ వాటర్ అంతా దాటుకుని అవతల పక్కకు వెళ్తే అదంతా ఒక ఫారెస్ట్లా ఉంటుందండి. ఆ లోపల ఎలిఫెంట్స్ అన్నిటికీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారంట. సో అక్కడ చాలా ఎలిఫెంట్స్ ఉంటాయంట. సో ఇదంతా దాటుకుని మనం అవతల పక్కకు వెళ్ళాలి. దీనికి టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఈ వాటర్లోంచి చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి, ఎందుకంటే అడుగు పెడుతుంటే కొంచెం జారుతుంది. చెప్పులు మాత్రం అస్సలు వేసుకోకూడదు. అలా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంతకీ జోక్ ఏంటంటే నేను ఒక చేత్తో చెప్పులు పట్టుకుని ఒక చేత్తో కెమెరా పట్టుకుని వెళ్తున్నాను. మా హస్బెండ్ అంటున్నారనమాట, నువ్వు వెళ్ళేలోపు ఎక్కడో చోట పడతావు చూడు, పడతావు చూడు అంటున్నారు. నేను పడతానో లేదో సంగతి దేవుడెరుగు. నేను పడితే నాకు పడి తగిలిన దెబ్బల కంటే మా ఆయన తిట్టే తిట్లే ఎక్కువైపోతాయి. దాంతో సగం భయం వేసి చాలా జాగ్రత్తగా అడుగులేసుకుంటూ వెళ్తున్నాను నేనైతే. చూసారా ప్లేస్ ఎంత బాగుందో, నిజంగా చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, మనం ఫోన్స్లో అది వాల్ పేపర్స్ చూస్తాం కదా, ఆ వాల్ పేపర్ని అలా రియల్గా చూస్తే ఎలా ఉంటుందో అలాగే ఉందండి. నాకైతే చాలా నచ్చేసింది ఈ ప్లేసు. అటువైపుకి వెళ్తే ఏముంటుందా అన్న సంగతి పక్కన పెడితే ఈ నడిచి వెళ్ళే ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుందండి. అందరూ అటువైపుకి వెళ్ళడం కంటే కాన్సన్ట్రేషన్ అంతా ఈ ప్లేస్ని చూడడం, ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం దీని మీదే ఎక్కువైపోయిందండి. ఇంత కష్టపడి మనం ఆ వాటర్ అంతా ఈదుకుంటా వెళ్ళి ఆ ప్లేస్కి రీచ్ అయిన తర్వాత అక్కడ తెలిసిన ఒక బెస్ట్ విషయం ఏంటంటే మార్నింగ్ నైన్ నుంచి లెవెన్ వరకు ఓపెన్ అంటండి. మళ్ళీ evening four to five thirty open అంట. అక్కడికి వెళ్ళగానే మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అదేదో ఆ ఎంట్రన్స్లోనే చెప్పొచ్చు కదా అని చెప్పి ఇక్కడికి వచ్చాక చాలామంది గొడవలు పెట్టుకున్నారండి. ఎంత గొడవలు పెట్టుకున్నా వాడు చెప్పేది ఒక్కటే, క్లోజ్ అంటే క్లోజ్ అంతే, మీరు ఆంధ్ర నుంచి కాదు కదా అమెరికా నుంచి వచ్చినా నేనైతే పంపించనని చెప్తున్నాడు. ఇంతకీ ఆ ప్లేస్ ఏంటంటే ఆ ఏనుగులకు అన్నిటికీ ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళు ఎలా చేయమంటే అవి అలా చేసి మనకు చూపించి ఎంటర్టైన్ చేస్తాయంటండి. అది కూడా morning nine to eleven, evening four to five thirty. ఈ లోపు అవి పాపం తినేసి పడుకుని రెస్ట్ తీసుకునే టైం అంట. సో ఆ టైంలో మనల్ని అయితే చచ్చినా అలౌ చేయరంట.
మేమైతే కరెక్ట్గా లెవెన్ ఫిఫ్టీన్కి వచ్చామండి. సో అందుకే క్లోజ్ అయిపోయింది. అలా ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు ఉందామన్నా కూడా అక్కడ ఆ ప్లేస్లో అంతసేపు ఏం చేస్తాం. మాకు ఇది Coorgలో లాస్ట్ ప్లేస్ చూసేది, ఇంక మేము రిటర్న్ అయిపోదాం అనుకుంటున్నాం. అబ్బాయి ఏనుగుని చూడకుండానే వెళ్ళిపోతున్నాము అని ఫీల్ అవుతున్నాం అండి. ఇలా ఫీల్ అయ్యే లోపు ఏనుగు వాకింగ్కి వచ్చిందో వాటర్ తాగడానికి వచ్చిందో కానీ మొత్తానికి బయటకు వచ్చిందండి. ఇంకంతే, డిసప్పాయింట్ అయిన వాళ్ళు అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలాసేపు అది అక్కడ వాటర్ తాగుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఆ పిల్లలందరినీ కూడా మంచిగా ఎంటర్టైన్ చేసింది. మేము కూడా ఇంకా చూడలేదన్న ఫీల్ అయితే లేదు. మీరే ప్లేస్ని విజిట్ చేయాలంటే morning nine to eleven, evening four to five ఈ టైమింగ్స్ అయితే చూసుకోండి. మాకైతే ఈ ప్లేస్ చాలా చాలా నచ్చింది. ఆ వాటర్లోంచి నడిచెళ్ళే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.